Hi friends, welcome to Sriram cookings and blogs. ఇదైతే నా మండే బ్లాగ్ అండి. సో సోమవారం రోజు నేను పదహారు సోమవారం అయితే చేస్తున్నాను కదా, సో దానికి సంబంధించిన వీడియో అండి. సో ఇట్లా పొద్దున్నే చీకటితో లేసేసి తలస్నానం చేసేసి ఇదే గడపకైతే పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇక్కడ మా వారైతే ఫోటోకి దేవుడి ఫొటోస్కి అయితే బొట్లు పెడుతున్నారనమాట. సో నేనైతే ప్రసాదం అయితే తయారు చేస్తున్నాను. పదహారు సోమవారాలు తనకి గోధుమ నూకతో ప్రసాదం చేస్తారు కదండి. సో ఆ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా లాస్ట్లో పాలు పోసి చేయడం వల్ల ప్రసాదం అనేది చాలా బాగుంటుందని, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇలా అయితే ప్రసాదం అయితే ప్రతి వారం ఈ ప్రసాదం అయితే చేస్తుంటామండి. అందులో శివుడికి ఇష్టమైన ప్రసాదం కూడా మామూలుగా ఎక్కువగా ఈ వ్రతంలో అయితే ఎక్కువగా గోధుమ నూకతో చేస్తున్న ప్రసాదం అయితే పెడతారు. ఇంకా మా మనం పెట్టుకోవాలనుకుంటే ఇంకేమైనా చేసి పెట్టుకోవచ్చు, పాయసం కానీ పొంగల్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ముఖ్యంగా మాత్రం ఈ ప్రసాదం అయితే చేస్తుంటారు. సో అంతే అండి, ప్రసాదం అయిపోయింది. ఇంకా మా వారైతే పొద్దున్నే వెళ్ళి చీకటితో ఆరు గంటలకి పుట్టమట్టి అయితే తీసుకొచ్చారండి. ఈ వ్రతానికి ముఖ్యంగా పుట్టమన్ను ఉండాలండి, పుట్టమట్టి అంటారు కదా. సో అది గుడికి వెళ్ళి అయితే ఇట్లా తీసుకొచ్చారు. సో ఇది మనకి మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగతా అది మనం అంటూ మైలు తగలకుండా ప్లేస్లో జాగ్రత్తగా పెట్టుకోవాలండి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే కొంచెం విభూది, పచ్చకర్పూరం స్మెల్ కోసము ఇవి వేసి రాళ్ళు ఏమైనా ఉన్నాయేమో తీసి పక్కన వేసుకోవాలండి. పచ్చకర్పూరం పసుపు అవి వేసే క్లిప్ మిస్ అయింది. సో ఇట్లా వేసుకొని మనకు వాటర్ ఎంత పడుతుందో చూసుకొని మనమైతే ఇట్లా ఈ పుట్టమన్నుని బాగా ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే మనం పుట్టమన్నుతో మన శివలింగం అయితే చేసుకుంటామండి. సో పార్థివలింగం అంట, పార్థివలింగం అయితే తయారు చేసుకోవాలి. ఈ వ్రతానికి పార్థివలింగాన్ని అయితే మనం తయారు, మన ఇంట్లో శివలింగం ఉన్నా సరే ఇట్లా పార్థివలింగాన్ని చేసుకొని మనం ఈ లింగ ఈ శివలింగానికి అయితే అభిషేకం చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా. సో ఇలా అయితే శివలింగం చేసేసుకొని మా ఇంట్లో అయితే ఫస్ట్ మా ఇంట్లో దేవుళ్ళకైతే పూజ చేసేసుకున్నాము, ప్రసాదం నైవేద్యం పెట్టేసాము. ఇక్కడైతే పూజ అయిపోయింది. చూసారు కదా మా ఇంట్లో దేవుళ్ళు. అక్కడ ఉండేది మా అమ్మవారండి. ఇది వేప చెక్కతో చేయించుకున్నాను నేను, మా కులదేవత అంకమ్మ అంటారు. సో ఇప్పుడైతే పసుపుతో గణపతిని రెడీ చేసుకోవాలి. ఇట్లా కొంచెం పసుపు తీసుకొని మనం పసుపు పసుపుతో గణపతిని తయారు చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అయితే తయారు చేసి ఇట్లాగైతే గణపతిని చేసేసుకున్న తర్వాత ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు మనం గణపతిని రెడీ చేసుకున్నాము. గణపతికి ఒక కుంకుమ బొట్టు పెట్టేసుకొని ఇప్పుడు అలాగే మనం శివలింగానికి కూడా విభూది బొట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చి నాకు ఎనిమిదో వారం అండి. సో మొత్తం పదహారు వారాలకు గాను ఈ ఎనిమిదో వారం పూజ. సో ఈరోజు అయితే పూజ చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. ఈ ఏడు వారాల కంటే ఈ ఎనిమిదో వారం మాత్రం ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ అట్లా ఏం లేకుండా. ఇట్లా విభూది పెట్టేసిన తర్వాత గంధం కూడా పెట్టుకోవాలండి. గంధం పెట్టేసుకొని కొంచెం కుంకుమ బొట్టు పెట్టేసుకోవాలి. ఈ తర్వాత అయితే మనం వ్రతానికి కావాల్సినవి అక్షింతలండి. సో ఇవి ఆవి ఆవు పాలు, ఇట్లా పసుపు, మనం పసుపు అక్షింతలు అయితే ఇవి గణపతికి అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నప్పుడు పసుపు పసుపు అక్షింతలు అయితే రెడీ చేసుకోవాలి. అలాగే విభూది అక్షింతలు కూడా మనం శివయ్యకి అభిషేకం చేసుకు సారీ శివయ్యకి అష్టోత్తరం కానీ చదువు చదువుతాం కదా, సో వాటికి మనమైతే విభూది అక్షింతలు కూడా రెడీ చేసుకోవాలి. సో ఇట్లా అక్షింతలు అయితే రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడైతే మనం పూలు పెట్టి అలంకరించుకుందాము. ఈ వ్రతం చాలా అంటే చాలా చాలా ఏమంటారు, అది నాకు రావట్లేదు. ఇలా దీపాలు కూడా పెట్టేసుకున్న తర్వాత మనం ఇలా కడ్డీలు చూపించేసుకొని ఈ వ్రతం అనేది చాలా పవర్ఫుల్ అయిన వ్రతం అన్నమాట. సో ఇట్లా మనం ఫస్ట్ అయితే పసుపు గణపతికి అభిషేకం చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏ పూజకైనా సరే ఏ వ్రతానికైనా సరే ఫస్ట్ గణపతిని అయితే పూజించుకోవాలండి. ఇట్లా పసుపుతో గణపతిని చేసుకొని ఫస్ట్ గణపతికి అయితే అభిషేకం చేసి ఇప్పుడైతే అష్టోత్తరం అయితే గణపతి గణేశ్వర అష్టోత్తరం ఉంటుంది కదా, వినాయకుని అష్టోత్తరం, సో అవైతే చదివేసుకొని ఇట్లా అక్షింతలు వేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టేసేయాలన్నమాట. గణపతికి అయితే ఫస్ట్ పూజ ఆయనకైతే చేసేసుకోవాలి, ఎటువంటి విఘ్నాలు ఏం రాకుండా.
సో అలాగే తర్వాత పార్థివలింగం చేసుకున్నాం కదా, మట్టితో శివలింగం చేసుకున్నాం కదా, ఆ శివలింగానికి కూడా అభిషేకం అయితే చేసుకోవాలన్నమాట. అభిషేకం చేసేసుకున్న తర్వాత ఇట్లా మార్కెట్లో అమ్ముతుంటారండి పదహారు సోమవారం వ్రతం అని. సో ఆ బుక్ అయితే తెచ్చిపెట్టుకోవాలి. ఈ వ్రతానికి కంపల్సరీగా ఆ బుక్ అయితే ఉండాలండి. ఇప్పుడైతే పార్థివలింగానికి మనం అష్టోత్తర అష్టోత్తరంతో ఇంకా ఏదైనా మనం ఏది ఏది చదవాలనుకుంటే అది నామాలు అయితే చదివేసుకొని ఇట్లయితే పూజించుకోవాలి. అలాగే మనం అమ్మవారికి కూడా మనం ఇప్పుడు శివయ్యకి పూజ చేసుకున్న తర్వాత అట్లా అమ్మవారికి కూడా చేసుకోవాలను, పార్వతీదేవికి కూడా చేసుకోవాలి. అట్లాగే పార్వతీదేవి అష్టోత్తరం కూడా చదివేసుకొని పసుపు అక్షింతలు ఉన్నాయి కదా, సో వాటితో అయితే అష్టోత్తరం చదివేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కర్పూర హారతి చేసేయాలి. ఇంకా పూజ అయితే కంప్లీట్ కాలేదండి, ఇంకా ఉంది. ఇలా హారతి చేసిన తర్వాత ఇప్పుడైతే వ్రత కథ ఉంటుందండి. పదహారు సోమవారాల వ్రత కథ అయితే ఉంటుంది. మొత్తం ఐదు కథలు అయితే ఉంటాయండి. ఆ వ్రత కథ కూడా చదివేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే టెంకాయ కొట్టేసుకొని ఇట్లా నైవేద్యం అవంతా దేవుడికైతే సమర్పించేసుకోవాలి. ఈరోజు అయితే ఉపవాసం ఉండాలండి. ఇంతకుముందు అయితే నేను ఒక రోజు అంతా ఉండి మరుసటి రోజు మంగళవారం తినేదాన్ని తెల్లవారుజామున. సో ఇంకా ఒక రోజంతా ఉండాలంటే ఉండలేకపోతున్నాను కాబట్టి సో ఈవినింగ్ దీపాలు పెట్టే వరకు ఉండి చంద్రుడిని చూసి శివాలయానికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని, షాప్ దగ్గర శివాలయం ఉంది, సో అక్కడికైతే వెళ్ళిపోయి దీపం పెట్టేసి టెంకాయ కొట్టుకొని వచ్చి ఈవినింగ్ అయితే టిఫిన్ చేసేస్తాను. ఈరోజు నైట్ మాత్రం నేల మీదే పడుకోవాలన్నమాట. అదే అండి, ఇదే అండి నా చిన్న బ్లాగు, సన్ మండే బ్లాగు. ఈ ఈ వ్రతం అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి, చాలా మంచి కూడా జరుగుద్ది. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నాకైతే అంత మంచిగా జరిగిందనమాట. ఇట్లా పూజ అంతా అయిపోయిన తర్వాత మనం అష్టోత్తరం చదువుకున్నాం కదా అమ్మవారికి అక్షింతలు అవి తీసుకొని మా వారి చేత అయితే వేయించుకున్నాను. దీవి ఇలా కాలుకైతే దండం పెట్టుకోవాలి. సో ఇంకా ప్రసాదంగా అయితే ఈ ప్రసాదము మూడు భాగాలు చేస్తారండి. ఒక భాగం వచ్చి మనం ప్రసాదంగా మన ఇంట్లో వాళ్ళు మనము తినాలన్నమాట. ఇంకో భాగం రెండో భాగం వచ్చి ముత్తైదువుకి ఎవరికైనా తాంబూలంలో పెట్టి ఇవ్వాలి. మూడో భాగం అయితే ఆవులకి పెట్టాలండి. ఇట్లా మనం చేసిన ప్రసాదాన్ని దేవుడి కాడ పెట్టి దాన్ని మూడు భాగాలుగా చేసి ఒకటి మనము, రెండు ముత్తైదువుకి, మూడు గోవుకైతే ఇవ్వాలి. ఇంకా లాస్ట్గా అయితే ఒక పువ్వు అయితే తీసుకొని నేను పెట్టేసుకున్నాను అనమాట. అంతే అండి, చాలా సిం చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.